గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి మిథున రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. రెండవ రాశిలో శుక్రుడు, మూడులో రవికేతువులు. మిథునం నుండి తొమ్మిదవ రాశిలో సంపూర్ణ చంద్రగ్రహణం పడుతోంది. ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఉద్యోగ ఫలితం శుభప్రదం, ఆశయం నెరవేరుతుంది. చిత్తశుద్ధితో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. సకాలంలో పనులు ప్రారంభించడం ద్వారా విశేషమైన లాభం ఉంటుంది. ప్రయత్న బలం ఎంత ఉన్నతంగా ఉంటే ఫలితం అంత గొప్పగా ఉంటుంది. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. స్థిరత్వం ఏర్పడుతుంది. ఉత్సాహవంతంగా ముందుకు సాగండి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. ధనయోగం విశేషంగా ఉంటుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కష్టపడితే మంచి ఫలితాలు సాధిస్తారు. ఏమాత్రం అశ్రద్ధ వహించినా సమస్యలు ఎదురయ్యే అవకాశం వ్యాపారంలో కనపడుతోంది. కాబట్టి అనుభవంతో పనిచేయటం చాలా మంచిది. వివాదాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా ముందుకు సాగాలి. ఆధ్యాత్మికంగా దైవబలం పెరుగుతున్నప్పటికీ కూడా గ్రహణ దోషం కొంత ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి భగవంతుని అనుగ్రహంతో, భగవద్ ధ్యానంతో సమస్యలని పరిష్కరించుకునే విధంగా దైవ ధ్యానం చేయాలి.
మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది. తప్పనిసరిగా గ్రహణ సమయంలో విష్ణు సహస్రనామం కానీ ఇష్టదేవతా మంత్రం కానీ ధ్యానం చేయండి.
మిథున రాశి వారు ఏవేవి దానం చేయాలి?
రాహు ప్రీతిగా మినుములు దానం చేయండి.